నమస్తే. తెలుగు రాష్ట్రాల్లో ఈ ఎంపీ సీట్లు ఇవే అని చెప్పేసి ఇండియా టుడే ఒక సర్వే చేసింది. మరి ఎవరికి ఎన్ని అంటే ఎవరికి ఎన్ని సీట్లు వస్తున్నాయి ఈ ఎంపీ సీట్లు అనేది మనకు వివరించడానికి జగదేవ్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఎంపీ సీట్లు ఇప్పుడు ప్రస్తుతం మనకు హాట్ టాపిక్. అంటే మన ఎలాగో తెలంగాణలో ఎలక్షన్స్ కంప్లీట్ అయ్యాయి, ఏపీలో ఉన్నాయి. సో ఈ ఎంపీ సీట్ల మీద అందరి దృష్టి ఉంది.
అవును,
ఇప్పుడు ఎంపీ సీట్లు ఈ వీళ్ళకి ఇది అని చెప్పేసి ఇండియా టుడే సర్వే ప్రకారం వచ్చింది. ఎవరెవరికి ఎంత ఉన్నాయి సార్?
అంటే ఏపీలో మీరు అన్నట్టుగా అసెంబ్లీ లోక్సభ ఒకేసారి అవుతాయి. తెలంగాణలో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉండేటప్పుడు ఉన్న రాష్ట్రమే విడిపోయింది కాబట్టి తెలంగాణలో కూడా అసెంబ్లీ లోక్సభ ఒకేసారి అయ్యేవి. బట్ 2018లో 19లో అవ్వాల్సిన ఎన్నికల్ని, అసెంబ్లీ ఎన్నికల్ని కేసీఆర్ గారు కొంచెం ముందుకు లాగి 2018లో నిర్వహించేశారు కాబట్టి కొంచెం ఆ డీవియేషన్ వచ్చింది. సో లోక్సభ అయితే మాత్రం తెలుగు రాష్ట్రాలకి ఒకేసారి అవ్వబోతున్నాయి. డేట్స్ ఓ 2 విడతల్లో మేబీ అవుతాయేమో. సో ఇప్పుడు ఏంటంటే అందరి దృష్టి మెయిన్ లోక్సభ, ఎందుకంటే సెంట్రల్లో పార్టీ ఏది ఉంటుందో అదే కదా కీలకం. ఈవెన్ బీజేపీ మొన్న 5 రాష్ట్రాల్లో 3 రాష్ట్రాలు కైవసం చేసుకుంది. 3 రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు వాళ్ళే ఉన్నారు. యంగ్ బ్లడ్ వాళ్ళనే సీఎంలుగా కూడా ప్రకటించారు. బాగుంది. ఆల్రెడీ బీజేపీ ప్రభుత్వం స్థాపించి 10 ఏళ్ళు అయిపోతుంది. వరుసగా 2 పర్యాయాలు వచ్చినప్పుడు ఎలాగైనా కొంత వ్యతిరేకత ఉంటుంది కదా. ఆ వ్యతిరేకతను కూడా అధిగమించి ఎలాగైనా ఈసారి ప్రభుత్వం స్థాపించాలి. దట్టు 400 పైచిలుకు సీట్లతో బీజేపీ గవర్నమెంట్ ఫామ్ చేస్తుందని మొన్నటికి మొన్నే మోడీ గారు పార్లమెంట్ సాక్షిగా అనౌన్స్ చేశారు. అంటే 400 పాసిబుల్ అంటారా? మొత్తం మీద 545 అంటే 543 అనుకోవాలి. 543 సీట్లకి 400 బీజేపీ అంటే మిగతా రాష్ట్రాల పరిస్థితి ఏంటి? 29 రాష్ట్రాలు ఉన్నాయి అంటే ఏ కాన్ఫిడెన్స్తో చెప్పారు అనేది ఒక క్వశ్చన్ మార్క్. అంటే ఒక్క 400 వాళ్ళకే రాకపోవచ్చు, మిత్ర కూటమి అంతా ఎన్డీఏ కూటమిలంతా కూడా 400 వరకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని బలంగా నమ్ముతున్నారు. సో అందుకు అన్ని రాష్ట్రాల్లో ఏదైతే ఉన్నాయో వాళ్ళ మిత్ర కూటములన్నీ కూడా మళ్ళీ ఎన్డీఏలో ఆహ్వానించడానికి, కలుపుకుపోవడానికి చూసి ఎట్లాగైనా 350 పైచిలుకు సీట్లను తెచ్చుకోవాలని బీజేపీ తాపత్రయం. సో ఇప్పుడు ఏం చేస్తుంది, ఇట్లాంటి కొన్ని ఇంటెలిజెన్స్లతోని ఇలాంటి సర్వేలతో కూడా బాగా లోపాయకారంగా టైఅప్ అయ్యి సర్వేలు చేయించుకుంటుందని ఒక టాక్. సో ఇప్పుడు మనం మాట్లాడుకున్న ప్రస్తావనని ఇండియా టుడే వాళ్ళు లేటెస్ట్గా సర్వే చేశారు. అది కూడా లోక్సభ, పర్టికులర్గా లోక్సభ నియోజకవర్గాలకు సంబంధించి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 42 సీట్లు, తెలంగాణ ఇప్పుడు విడిపోయింది కాబట్టి తెలంగాణలో 17 ఎంపీ స్థానాలు, రాయలసీమాంధ్ర కలిపి 25, 25 17 42. సో ఈ 17 ఏంటంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కాబట్టి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ తరపున ఎక్కువ సీట్లు గెలుచుకుంటే ఆయన సత్తా చాటినట్టే, ఆయనకి ఇంక తిరుగుండదు. అధిష్టానంలో మంచి నేము, రాష్ట్రంలో కూడా ఆటోమేటిక్గా నేము ప్రొపోర్షనేట్గా పెరిగిపోతుంది. అరే రేవంత్ రెడ్డి గారి నిర్ణయాలు కూడా బాగున్నారా, చకచక సమీక్షలు సమావేశాలు అన్ని నిర్ణయాలు తీసేసుకుంటున్నారు, బాగా చేస్తున్నారు అని ఫీల్ వస్తుంది. ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అవుట్ ఆఫ్ 17 ఒక 10-12 స్థానాలు తెచ్చుకుంటే బాగుంటుంది అనే కాంగ్రెస్లో కూడా మల్లగుల్లాలు ఉన్నాయి. అరే 17 ఉంటే కనీసం 12 తెచ్చుకోవాలి, అప్పుడే రేవంత్ రెడ్డి అన్న స్టామినా ఏంటో తెలుస్తుంది అన్నట్టు కూడా ఆయన వర్గీయులు మాట్లాడుకుంటున్నారు. దానికి అనుగుణంగానే ఇప్పుడు ఈ ఇండియా టుడే వాళ్ళు ఈ విధంగా 10 వరకు వాళ్ళకి వస్తాయని చెప్పారు. ఇంకా 7 ఉన్నాయి. ఈ 7లో ఎంఐఎం ఒకటి ఫిక్స్. అది అసెంబ్లీ 7 నియోజకవర్గాలు ఎమ్మెల్యేలు, ఈ 7 నియోజకవర్గాలు కలిపి ఒక లోక్సభ సీటు. ఆ లోక్సభ కూడా ఎంఐఎంకి అది ఎవరో ఇంకా ఫిక్స్, అది అక్బరుద్దీన్ గారు ఎవరో అవుతారు. ఇంకా రిమైనింగ్ 6 ఉన్నాయి. ఈ 6 ఏంటంటే బీఆర్ఎస్ఆ బీజేపీయా అనేది డౌట్. అయితే వాళ్ళు ఇచ్చిన సర్వేలో బీఆర్ఎస్కు 3 బీజేపీకి 3 వస్తాయి అంటున్నారు. బట్ ఇక్కడ కొంచెం ఫిగర్ మారే ఛాన్సెస్ ఉంది. ఒకటి బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అనేది కాంగ్రెస్ వాళ్ళ అభియోగం. మేబీ అయినా అయిండొచ్చు కూడా, ఎందుకంటే కవిత గారిని అరెస్ట్ చేస్తామని ఉంచారు, అరెస్ట్ చేయలేదు. తర్వాత ఆ ఎన్నికల ముందు వరకు కూడా బండి సంజయ్ గారు లాంటి వ్యక్తులు యాక్టివ్ మంచి అగ్రెసివ్గా పనిచేసి నెక్స్ట్ బీఆర్ఎస్కి ప్రత్యామ్నాయం బీజేపీ అనుకున్న నేపథ్యంలో 6 నెలల కిందట మొత్తం అనూహ్యం అన్నీ చేంజ్ అయిపోయాయి. కాంగ్రెస్ ఒక్కసారి తెర మీదకి వచ్చేసింది, కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ చేసేసింది. సెకండ్ ప్లేస్ అనుకున్న బీజేపీ థర్డ్ ప్లేస్లోకి వెళ్ళిపోయింది. సో ఇప్పుడు బీజేపీ పుంజుకుంటుందా బీఆర్ఎస్ పుంజుకుంటుందా? ఆ రెండు 3-3 అన్నారు కానీ మేబీ 4-2 కూడా అవ్వచ్చు, అది అలా ఉంది. ఇకపోతే ఆంధ్రాలోకి వెళ్తే 25 సీట్లు. 25 సీట్లలో లోక్సభకి ఎస్పెషల్లీ ఎన్డీఏ కూటమిలో ఒకప్పుడు మిత్రుడు టీడీపీ. సో టీడీపీని మళ్ళీ ఇప్పుడు కలుపుకుపోవాలని చూస్తుంది బీజేపీ. అందుకే చంద్రబాబు నాయుడు గారు కూడా ఢిల్లీ వెళ్ళారు అమిత్ షా గారి పిలుపు మేరకు అన్నట్టు కూడా మనం వార్తలు చూస్తున్నాం. అంటే బీజేపీ మరలా కలుపుకుపోయి వీళ్ళకి బయట నుంచి మద్దతు ఇచ్చినా కలిసి పోటీ చేస్తే టీడీపీ కూటమికి అన్ని రావు, బీజేపీ కానీ కలిస్తే కొంత పర్సంటేజ్ తగ్గుతుంది. కలవకుండానే టీడీపీ జనసేన కూటమి పోటీ చేసి ఎక్కువ సీట్లు సంపాదించుకున్నట్టయితే అప్పుడు లోక్సభలో బీజేపీకి సపోర్ట్ ఇస్తారు. సపోర్ట్ ఇవ్వడంలో ఏమవుద్ది, ఆ రాష్ట్రానికి కావాల్సిన వనరులు కానీ లేదా స్పెషల్ ప్యాకేజీలు కానీ, స్పెషల్ స్టేటస్ ఇవ్వకపోయినా ప్యాకేజీలు కానీ, లేదా పన్నుల రూపంలో వసూలు చేసేవి ఏవైతే ఉన్నాయో బడ్జెట్ రూపంలో మనకు రావాల్సినవి అవి ఫైనాన్స్ నుంచి మనకు తెప్పించుకోవడానికి కూడా అనువుగా ఉంటుంది. కాబట్టి టీడీపీ ఖచ్చితంగా బీజేపీకి సపోర్ట్ ఇస్తుంది. ఎప్పుడు? ఆఫ్టర్ ఎలక్షన్స్, ముందైతే ఇవ్వరు. సో ముందు ఇవ్వకుండా ఉన్నారు కాబట్టి ఈ 25లో 17 స్థానాలు వస్తాయని చెప్పి ఆ సర్వే చెప్తుంది. 17లో ఇంకా రిమైనింగ్ 8 వైసీపీకి అంటున్నారు. రిమైనింగ్ 8 వైసీపీకి అనేది క్వశ్చన్ మార్కే, అన్ని వస్తాయా అనేది డౌట్ఫుల్గా ఉంది. ఎందుకు డౌట్ఫుల్ అంటున్నానంటే వైసీపీ అంతా షఫ్లింగ్ చేస్తుంది, జంబ్లింగ్ విధానంలాగా. ఇక్కడ ఎంపీని అక్కడ, అక్కడ ఎంపీని ఇక్కడ. ఇప్పుడు నెల్లూరు ఆయన పేరు అనిల్ కుమార్ గారు ఉన్నారు, ఆయన్ని ఒంగోలు కాదు ఏదైతే నర్సరావుపేట షిఫ్ట్ చేస్తున్నారు. తర్వాత ఇంకా ఇంకో ఆయన్ని ఒంగోలుకి షిఫ్ట్ చేస్తున్నారు. ఈ ఇక్కడ వాళ్ళని అక్కడే, అక్కడ వాళ్ళని ఇక్కడికి షిఫ్ట్ చేస్తున్నారు. ఇలా షిఫ్ట్ చేయడం వల్ల ఇప్పుడు ఒక ఊర్లో బాగా క్రేజ్ ఉన్న ఆ నాయకుడికి పక్క నియోజకవర్గం వెళ్ళాక అంత క్రేజ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అంతే కదా. చెల్లని కాయిన్ ఈ ఊర్లో చెల్లకపోతే పక్క ఊర్లో ఎందుకని చెల్లుతుంది? ఎవరికైనా ఇన్ఫ్లుయెన్స్ ఎంతవరకు ఉంటుంది? లోక్సభ నియోజకవర్గం అయితే మహా అయితే ఆ 6-7 అసెంబ్లీ నియోజకవర్గాల వరకు ఆ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, లేదా పక్క నియోజకవర్గం వరకు కొంత ఉంటుంది. సెంట్రల్ మినిస్టరు లేదా పార్టీకి సంబంధించిన అధ్యక్షుడు అనుకోండి, అప్పుడు వాడికి రాష్ట్ర వ్యాప్తంగా కొంత ఇమేజ్ ఉంటుంది, ఆయన ఎక్కడ పోటీ చేసినా వర్కౌట్ అవుద్ది. బట్ ఒక లోక్సభ నియోజకవర్గం ఇంకో లోక్సభ పోటీ చేస్తే ఎంతవరకు ఆదరిస్తారనేది క్వశ్చన్ మార్క్. స్థానికంగా ఉండే నాయకులు కూడా ఆ స్థానికంగా ఉండే లీడర్ కిందే జెండా పట్టుకొని తిరుగుతారు, కానీ పక్క జిల్లా నుంచి వేరే జిల్లా నుంచి వచ్చే వాళ్ళని ఎంతవరకు సపోర్ట్ చేస్తారనే క్వశ్చన్ మార్కే కదా. ఇప్పుడు మొన్న టీడీపీలో ఉన్న కేశినేని నాని గారు వైసీపీ వెళ్ళారు. మ్యాక్సిమం అందరూ వైసీపీ నుంచి ఇటు వచ్చేస్తుంటే ఈయన ఒక్కడు అటు వెళ్ళారు. పోనీ ఈయన వెళ్ళారు కదా, ఈయన కింద ఉన్న నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ టీడీపీలోనూ కంటిన్యూ అవుతున్నారు తప్ప ఆయనతో పాటు వైసీపీలోకి వెళ్ళలేదు. అలాంటప్పుడు ఆయన పోటీ చేస్తే ఆయనకి లాభమా నష్టమా? నష్టమే కదా. సో అలాగే వైసీపీలో ఆ షఫ్లింగ్ సిస్టమ్ ఉంది కాబట్టి 8 స్థానాలు కూడా గెలుచుకుంటారా అంటే క్వశ్చన్ మార్కే. అంటే ఒక మోస్తరుగా ఇచ్చేసిందేమో కానీ మరి టీడీపీ జనసేన కూటమికి 17 అన్నారా, ఓన్లీ టీడీపీకి 17 అన్నారా? సర్వేలు టీడీపీకే 17 అన్నారు. మరి జనసేనకు కూడా కనీసం 1, 2 వస్తాయిగా, నీకు అప్పుడు మళ్ళీ వైసీపీకి 6, 5 అవుతాయి, అంతే కదా. జనసేన పక్కాగా ఉత్తరాంధ్ర అలాగే గోదావరి జిల్లాలకు సంబంధించి వరకు దానికి కొంత క్రేజ్ ఉంది. ఖచ్చితంగా 1-2 స్థానాలైనా ఈసారి లోక్సభ స్థానాలు గెలుచుకుంటుంది జనసేన. దాన్ని తగ్గట్టుగానే అక్కడ ఎవరినైతే గెలుపు గుర్రాలుగా ఉన్నారో నాయకులు వాళ్ళనే న్యూట్రల్గా ఉంచి ఆ అభ్యర్థి స్థానం జనసేనకి కేటాయించబడుతుందా, టీడీపీ కేటాయించబడుతుందా డిసైడ్ అయిన తర్వాత అప్పుడు ఆ పార్టీలో చేరుతున్నారు. మీకు అర్థమైందా? నర్సాపూర్ ఉంది, రఘురామకృష్ణరాజు గారు ఉన్నారు, ఆయనకి ఆ సీట్ కన్ఫర్మ్. బట్ ఆ నర్సాపురం టికెట్ అనేది జనసేన కూటమిలోకి వస్తుందా టీడీపీలోకి వస్తుందా అనేది డిసైడ్ అయిన తర్వాత అప్పుడు ఆ పార్టీ తీర్థం పుచ్చుకొని అక్కడి నుంచి పోటీ చేసేలా చేస్తారు. సో అందుకు జనసేన కూడా 2-3 ఈజీగా వస్తాయి ఖచ్చితంగా. గెలుపు గుర్రాలనే పెట్టబోతున్నారు ఈసారి.